Hello people, welcome back to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోవటం మర్చిపోకండి. సీతాలక్ష్మి కన్నీటి గాథ పార్ట్ 2 మనం ఈరోజు చెప్పుకుందాము. ఎన్నో ఉపవాసాలు, ఎన్నో పూజలు, నోములు నోచింది కానీ రామ్ ఆచూకీ దొరకలేదు. ఎన్ని రోజులు ఎన్ని రాత్రులు తన కళ్ళు కన్నీటితో మాట్లాడేవో. రామ్తో మాట్లాడినట్లుగా గోడలతో మాట్లాడుతూ ఉండేది. అందరూ తనను ఓ పిచ్చిదానిలా చూసేవాళ్ళు. ఒకరిని ప్రేమించి మరొకరిని పెళ్లి చేసుకుని ఈ నరకయాతన మరో ఏ అమ్మాయికి రాకూడదని రోజు ఆ దేవునికి మొక్కుతూ ఉండేది. ప్రేమంటే ఇంతేనేమో, ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుందేమో, అందుకే తన ప్రేమను త్యాగం చేస్తుంది. తన ప్రేమను రామ్కి అంకితం చేస్తుంది. అంటే తను చచ్చే వరకు తన జీవితంలో తను రాముని తప్ప మరెవరిని ప్రేమించలేదు. అందుకే రామ్కి తన ప్రేమని అంకితం చేసింది. ఇంకా కుమార్కి రామ్ని వెతకవద్దు అని చెప్పేసింది. ఏ మొగుడు అయినా 5 సంవత్సరాలు ఫస్ట్ నైట్ జరగకుండా ఉండగలడా? కానీ తన మొగుడు కుమార్ 5 సంవత్సరాలు ఫస్ట్ నైట్ జరగకుండానే రామ్ కోసం వెతికాడు. ఎంత వెతికినా ఆచూకీ దొరకని రామ్ కోసం ఎంత వెతికినా దొరుకుతాడనే ఆశ చచ్చిపోయింది. ఒకవేళ దొరికినా తను చేసేదేముంది? తనకి పెళ్ళైపోయింది. తనకి తన ప్రేమ గురించి అస్సలు తెలియదు. చెప్పినా లాభం లేదు. హే, నాది one side love, I'm one side lover అంటూ మనసులో రాముని ధ్యానిస్తూనే ఇక కుమారికి దూరంగా ఉండకూడదు అనుకుంటుంది. మొగుడు మాట వినాలనుకుంటుంది. తాళి కట్టిన భర్తతో చేయకూడని అన్ని పనులు చేపించింది. పాపం పెళ్లి చేసుకున్నాడనే కానీ బెడ్ పైన అటువైపు తిరిగి పడుకునేవాడు. 5 సంవత్సరాల తరువాత తన ప్రమేయం లేకుండా ఓ రాత్రి వాళ్ళ ఫస్ట్ నైట్ అయిపోయింది. 5 సంవత్సరం తిరిగేసరికి ఒక బాబు పుట్టాడు. సంవత్సరం ఎలా గడిచిపోయిందో కూడా తెలియడం లేదు. రెండో కాన్పులో పాప కూడా పుట్టింది. ఇద్దరూ పెరిగి పెద్దవుతున్నారు. కుమార్ చాలా బాగా చూసుకునేవాడు.
తనని ఏ పని కూడా చేయించేవాడు కాదు. రోడ్ కాంట్రాక్ట్ పనుల మీద సంవత్సరానికి ఒక ఊరు తిరగాల్సి వచ్చేది. పొద్దుటూరు, కడప, మహారాష్ట్ర, కరీంనగర్, తమిళనాడు ఇలా ఎన్నో ఊర్లు తిరిగి తిరిగి చివరికి వాళ్ళ ఊరు కొప్పలగూడకి వచ్చేశారు. ఇంకా ఏ ఊరు తిరగకూడదని డిసైడ్ అయిపోయారు. ఇక్కడే లోకల్గా ఉండి ఇక్కడ చిన్న చిన్న పనులు చేయమని కుమార్కి చెప్పింది. కుమార్ కూడా ఓకే చెప్పాడు. రాముని చూసి దాదాపుగా 10 సంవత్సరాల పైనే అయ్యింది. కనీసం ఒక్కసారైనా చూడాలని, ఒక్కసారైనా మాట్లాడాలని ఎప్పుడూ అనుకుంటూనే ఉండేది. వాళ్ళ ఊరు వచ్చాక అంతాపురం వెళ్ళిన ప్రతిసారి తనకు తెలియకుండానే తన కళ్ళు రామును వెతుకుతూ ఉండేవి. తన కళ్ళు అంతాపురం నగర వీధుల్లో తిరుగుతూ ఉండేవి. Clock tower, Saptagiri circle, Srikantha circle చుట్టూ ప్రదక్షిణలు చేసేది. కానీ ఏనాడు కనిపించలేదు. అంతేనండి ఈ వీడియో. ఈ రచన మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.